హాయ్ అండి, welcome to my channel. ఈరోజు జీడిపప్పు ఉప్మా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పొయ్యి మీద వండి పెట్టుకొని కొంచెం ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కోసుకొని ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, 2 గ్లాస్ వాటర్ పోసుకొని బాగా హైలో పెట్టుకొని మరిగించుకోవాలి. మరిగిన తర్వాత రవ్వ తీసుకొని చక్కగా కలుపుతూ ఆ రవ్వని దాంట్లో పోయాలి. గడ్డలు లేకుండా చక్కగా కలుపుకోండి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా ఉంటే ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇంకా స్టవ్ ఆపేసా. ఉప్మా రెడీ అయినట్లే. కొంచెం సేపు ఆగినాక కొంచెం గట్టి పడింది, తింటే సూపర్గా ఉంటుంది. Bye bye bye.